ఓకే, సో ఫైనల్గా ఇప్పుడు మీరు ఎకరానికి ఎంత పెట్టుంటారు సపోజ్ పెట్టుబడి బండవాళ?
ఏమి ఇన్వెస్ట్మెంటా? ఏమో 2 నుంచి 3 పడి ఉంటుంది టోటల్. 2 హెక్టార్, 1 హెక్టార్
తక్కువ పెట్టినట్టే, తక్కువ పెట్టినట్టే. ఇప్పుడు మీకు 20, 25 20 టన్నులు వచ్చింది, 25 వచ్చింది అనుకోండి, 25 ఈజీగా వచ్చింది.
వస్తుంది వస్తుంది వస్తుంది
అంటే మీ 25 టన్నులు మీరు పండించుకొని మీరు ఇప్పుడు మీకు ఓవరాల్గా ఎంత వచ్చిందంటూ ఇన్కమ్ సపోజ్
వస్తుంది సార్. ఇప్పుడు
ఒక 150 వేసుకున్నా కానీ ఎంత అంటారు?
టోటల్గా లెక్క 20 టన్నుల లెక్క అయినా ఒక 24 lakh
25 lakhs వేసుకుందాం, ఎక్కువే ఉందండి.
ఫారం.
25 కదలేండి, నియర్లీ మోర్ దాన్ 25 lakhs రావాలి.
అవును సార్, ఒక 5 lakh తీసేయండి మా ఖర్చు, లేబర్ ఖర్చు, ఇన్వెస్ట్మెంట్ అంతా అంతే.
అంటే 5 lakhs వేసుకుందాం అండి ఖర్చులు. అంటే ఇప్పుడు ఎకరం ముక్క అంటే ఎకరం 30 గుంటలు, ఎకరం 30 సెంట్లు అనుకోండి.
ఎకరా 30 కుంటలు. అవును అవును సార్.
అంటే మీకు ఎకరం 30 సెంట్లకి దాదాపు నువ్వు 20 లక్షలు అయితే మనకి ఉంది దీంట్లో మార్జిన్.
ఇంకా ఉంది సార్, ఇంట్రెస్ట్గా చేయాలా ఏం
అంటే దీనికి మీరు చెప్పేది ఏంటంటే మెయిన్ ఏంటంటే కొంచెము మంచి డాక్టర్ అనేవాడి చేతిలో మనం పోవాలి,
ఇక్కడ ఉండాలి, మా టెక్నాలజీ ఉండాలి, మా తెలివి ఉండాలి, రైతులు కూడా సపోర్ట్ ఉండాలి.
నాలెడ్జ్ ఉండాలి.
ఉండాలి.
ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే, ఒక్క రైతైనా సరే నేను బాగా పండించాను, మంచి దిగుబడులు తీశాను, ఒక్క రైతన్న కనీసం మాకు ఇప్పుడు మాట్లాడటం కానీ మాతో చెప్పుకోవటం కానీ ఎవరన్నా మేము ఇన్నిసార్లు మా ఈ వీడియోలు పెడతాను, ఇంతమంది నా వీడియోలు దాదాపుగా కొన్ని వేల వీడియోలు పెట్టున్నా నేను. నా వీడియోలు చూడటం కూడా చాలామందికి తెలియట్లేదు. చాలామంది ఏంటంటే అడుగుతూ ఉంటారు, ఈ వీడియో ఇప్పుడు వచ్చింది, ఇంకో వీడియో పెట్టండి అంటారు. వీడియోలు అంటే యూట్యూబ్లోకి వెళ్ళి ఒక ఛానల్లో, అంటే ఒక ఛానల్ పెట్టేది ఇది ఒక అగ్రికల్చర్ రిలేటెడ్ ఛానల్ ఇది, దాంట్లో ఇంకా ఇంకా చాలా ఉన్నాయి మీరు చూడాల్సినవి, తెలుసుకోవాల్సినవి. మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే వదిలేయండి. అట్లాంటివి ఇవాళ రైతులకు ఎట్లా ఉందంటే యూట్యూబ్లోకి వెళ్ళి ఈ ఛానల్లో ఎన్ని వీడియోలు ఉన్నాయి, ఏమేమి పంటల మీద ఉన్నాయి, ఎట్లాంటివి ఉన్నాయి, ఎవరెవరు పెట్టారు, కనీసం ఎట్లా చూడాలని కూడా చాలామంది నాలెడ్జ్ లేదు. ఇది మన యొక్క పరిస్థితి అన్నమాట. గ్రహించండి రైతన్నలారా. ఇంకో విషయం ఏంటంటే, కనీసం ఒక రైతు గారన్న ఫోన్ చేసి ఒక్క రైతన్న కనీసం మేము బాగా పండించాను సార్, మీరు రండి ఒకసారి చూడండి, మీరు మన రైతులకి దీని గురించి నేను నా యొక్క ఎక్స్పీరియన్స్ని, నా యొక్క నేను చేసిన ప్రయోగాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానని ఒక్క రైతన్న మనసు విప్పి ఒక్క రైతన్న కనీసం, ఎంత దౌర్భాగ్యం అంటే అదే ఫారిన్ కంట్రీస్లో ఒక రైతు గొప్ప పని చేస్తే ఖచ్చితంగా పిలిచి 10 మందికి పిలిచి వాళ్ళకు ఒక చిన్న ప్రోగ్రామ్ పెట్టి వర్క్షాప్ పెట్టి అందరికీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి షేర్ చేసుకుంటాడు ఎక్స్పీరియన్స్ని. అతను ఎలా చేశాడు, ఎలా చేయాల్సి వచ్చింది, ఎందుకు అట్లా పోవాల్సి వచ్చింది, ఎట్లా ఇన్ని దిగుబడి వచ్చింది, అవన్నీ చెప్పుకుంటారు. కానీ ఇక్కడ అంత గుట్టు గుట్టు జీవితం. రైతులు బయటకు వచ్చి చెప్పుకోండి. మీరు బాగా సాధిస్తే నలుగురికి చెప్తే నీ సోదరులేక అందరూ నేర్చుకునేది, తెలుసుకునేది, తప్పే ఉంది. అంతేగా రైతు రైతుకే చెప్పుకోవాలి కానీ రైతు పోయి ఒక ఇంజనీర్కో, రైతు పోయి డాక్టర్కో చెప్పుకోలేరుగా. ఎంత బాధ అంటే ఈ చెప్పుకోండి, నాకు ఈ మాటలు ఎంత బాధ కలుగుతాయి అంటే, మేము ఈ ఒక్కొక్క వీడియో తీయాలంటే కనీసం 5 నుంచి 10 వేలు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎట్లా అంటే మేము ఎటు కొంత ఏదో చేయబోతున్నాం, చేస్తున్నాం, ఏదో చేయగలుగుతున్నాం. కానీ ఒక రైతు ఎవరైతే బాగా పండించారో, ఏ స్టేట్ అయినా కావచ్చు, ఏ లాంగ్వేజ్ అయినా కావచ్చు, కనీసం మాకు నన్నే కదా ఎవరికైనా కొంచెం ఎవరైతే ఇట్లా నాలాగా తిరుగుతారో, మాలాగా చేస్తున్నారో ఒకరిని పిలిపించి నేను బాగా పండించాను, నా గురించి నేను చేసిన ప్రయోగాలు, నా పంటను ఎలా తీశాను నలుగురికి షేర్ చేయాలని ఒక్కళ్ళన్నా కనీసం ఇంతవరకు ఎవరన్నా ఫోన్ చేస్తారని ఎదురు చూస్తాను. ఒక్కళ్ళన్నా కనీసం ఒక్క మనిషి ఇంతవరకు ఫోన్ చేయలేదు అంటే ఏ రైతు కూడా సరిగ్గా పండించట్టు లెక్క అనమాట. ఒక్క రైతన్న కనీసం ఫోన్ చేసి నేను బాగా పండించాను, ఇది 10 మందికి నేను చెప్పుకోవాలనుకుంటున్నాను, ఒక్కళ్ళు కూడా షేర్ చేయట్లే. ఎప్పుడైతే షేర్ చేస్తారో, ఒకరికి సహాయం చేయడం కోసం ఎవరైతే బయటకు వచ్చి చెప్తారో అప్పుడే ఈ భూమి కానీ, ఈ రైతు వ్యవస్థ కానీ, ఈ భారతీయుల యొక్క ఈ కష్టాలు అనేవి ఆ రోజు వెళ్ళిపోతాయి. మనం మనం చెప్పుకోకుండా మనం మనం గుట్టు గుట్టుగా చేస్తే సమాజం బాగుపడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి రైతన్నలారా, నువ్వే బాగోటం కాదు, నీ పక్కన కూడా బాగుండాలి. గుర్తుపెట్టుకోండి, నీ ఒక్కడే బాగుండటం, నీ ఒక్క ఫ్యామిలీ బాగుండాలి, నీవే బాగుండాలని అది తప్పది. ఎందుకంటే వ్యవసాయ రంగంలో ఎట్లా ఉందంటే, ఈ మధ్య ఒక రైతు గారు ఉన్నారు, 30 ఎకరాల రైతు, ఆ ఏరియా పేరు చెప్పకూడదు. 30 ఎకరాల రైతు దానిమ్మ తోటలో పెట్టి కోట్లు సంపాదిస్తాడు. అతను మంచి మంచి experienced and well educated person అన్నమాట రైతు. పక్కన ఒక దగ్గరలో ఒక 30 ఎకరా అంటే ఎకరం 45 సెంట్లు ఉన్న రైతు, చిన్న రైతు, కొంచెం పెట్టుబడి ప్రాబ్లమ్స్ అయ్యి వచ్చి పెట్టుకోలేక ఇబ్బందులు పడిపోయి సరిగ్గా చేయకపోతే ఈ చిన్న పొలమే ఆ పెద్ద 30 ఎకరాన్ని కొట్టేసింది. రైతు బ్లైట్, రకరకాల రోగాలు ఒకరి నుంచి ఒకరు పోవటం, ఇవన్నీ ట్రాన్స్మిషన్ అవుతూ ఉంటాయి ప్రాబ్లమ్స్ కూడా. అట్లనే నీవే బాగుంటాం కాదు, పక్కన రైతును కూడా బాగుపరచాలి. ప్రతి రైతు నేనే బాగుండాలి, నేనే బాగా చేసుకోవాలి, నాకు బాగా డబ్బు ఉంది, పెట్టుబడి నేనే పెట్టుకుంటాను, నేనే అట్లా కాదు, పక్క రైతును కూడా బాగు చేయాలి. ప్రతి రైతు కనుక తన పక్క రైతును మటుకు బాగు చేయాలని ఒక ఆలోచన వచ్చినప్పుడే ఈ కంట్రీ కానీ ఈ రైతు వ్యవస్థ కానీ అందరు డెవలప్ అవుతారు, అందరు బాగుపడతారు తప్పనిచ్చి ఇలాంటి మనకెందుకులే పక్కంతోనే అట్లా ఉంటే నో. వ్యవసాయం వాతావరణ పరిస్థితుల ప్రభావంతో చేసేది కాబట్టి పక్కన వాళ్ళు బాగుండాల్సిందే, నువ్వు బాగుంటావు. దయచేసి ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి. రైతులు అనేవాళ్ళు ఈ యొక్క యువ రైతు చాలా ఇంటెలిజెంట్ రైతు గారు వ్యవసాయాన్ని అటు మరీ కెమికల్ పోకుండా మరీ ఆర్గానిక్ పోకుండా ఐపీఎం మెథడ్స్ అనమాట. అంటే ఐపీఎం మెథడ్స్లో మనం వ్యవసాయం అనేది చేస్తే ఒక ఎకరం 30 సెంట్లలో దాదాపుగా 25 టన్నులు తీసిన రైతు గారు అనమాట. ఇతను సాధారణ వ్యక్తి కాదు. ఇతను పెట్టింది కూడా మహా అయితే 1 లక్ష పెట్టాడు అంతే, లేకపోతే 1.5 లక్షలు పెట్టాడు అంతే మ్యాక్సిమం. అన్నీ కలుపుకొని అన్ని కటింగ్లు అవి ఇవి మిగతా వగైరా వగైరా అన్నీ కలిపి కూడా 2 లక్షలు పెట్టాడు. సో గమనించండి రైతన్నలారా, ఇవాళ కూడా 150 రూపాయల చొప్పున అతను అమ్ముతున్నాడు కాయలు. అక్కడ 25 టన్నులు ఈ ఎకరం 30 సెంట్లలో 25 టన్నులు పండించాడంటే నిజంగా అది చాలా కష్టతరమైన టాస్క్ అనమాట. బట్ ఎనీవే ఇతను సక్సెస్ఫుల్గా సాధించాడు. అతను చెప్పే అన్నీ కూడా ఏంటంటే సైంటిఫిక్ వేలో మాట్లాడుతున్నాడు. చూడండి, మీరు గమనించండి ప్రతిదీ ఒకటి. ఇంకోటి ఏంటంటే ప్రతి రైతుకి ప్రతి పొలానికి చాలా చాలా తేడాలు ఉంటాయి, మార్పులు ఉంటాయి. సో అందరూ ఏంటంటే ఇలాంటి వీడియోలు చూసి ఇట్లా చేస్తే మాకు వ్యవసాయం వచ్చిందని అలా కూడా నేను చెప్పట్లా మీకు. బట్ ఇతను చెప్పేదన్నీ కూడా సైంటిఫిక్ వేలోనే, టెక్నికల్ వేలోనే, ఖచ్చిత నిర్దిష్టమైన ఒక ప్రణాళిక ప్రకారం వ్యవసాయం చేసి ఆ యొక్క ఎక్స్పీరియన్స్ని మీకు షేర్ చేస్తున్నారు అనమాట. సో ఈ విధంగా దయచేసి మీరు కూడా చేసుకోండి. చిన్న రైతులైనా పెద్ద రైతులైనా ఇంకా పెద్ద రైతులైనా ఎవరైనా సరే దయచేసి మీరు పెట్టుబడులు ఎక్కువ పెట్టుకోవద్దు. ఎక్కువగా కెమికల్స్ అని కానీ ఎక్కువగా ఫర్టిగేషన్స్ కానీ ఓవర్గా చేసుకోవటం కూడా మన యొక్క క్రాప్ లాస్కి మూల కారణం అని చెప్పి కూడా ఇతను నిరూపించాడు. ఇతను చాలా ఒక ప్రణాళికబద్ధంగా, అంటే ఒక ప్రాపర్ వేలో, మెయిన్ ఏంటంటే ఎవరో ఏదో చెప్తారు అది కాదు, ముందు రైతుకు నాలెడ్జ్ ఉండాలి ఫస్ట్, రైతుకి కూడా అవగాహన ఉండాలని ఇతని యొక్క మెయిన్ పాయింట్ అనమాట. సో దాని ప్రకారం మీరు కూడా తెలుసుకోండి దయచేసి. సో తద్వారా ఏంటంటే మీకు కూడా మంచి రిజల్ట్ వస్తే మీరు ఈజీగా పండించుకోవచ్చు. దానివల్ల అంటే పెద్ద ఏమైనా కష్టమేం కాదు, అది రాకెట్ సైన్స్ ఏం కాదు, కానీ కొంచెం నాలెడ్జ్ ఉండాలి రైతుకి. రైతుకు మరీ నాలెడ్జ్ లేకపోతే అక్కడ ఒక మందు, ఇక్కడ ఒక మందు, ఆ వీడియో చూసి ఒక మందు, ఈ వీడియో ఒక మందు, ఇట్లా ఎక్కువ షాప్లలో మాట్లాంటారు. షాప్లలో కూడా ఇవాళ రేపు ఏంటంటే రైతులను డామినేట్ చేస్తున్నారు. కొంచెం వాళ్ళ యొక్క వీక్ పాయింట్స్ పట్టుకొని ఏదోదో మంది ఇస్తున్నారు, అయ్యి కొట్టవైపు పని చేద్ది ఎందుకు కొట్టవా అనే రూపంలో మాట్లాడుతున్నారు ఎక్కడ పోయినా కానీ. దయచేసి షాపు వాళ్ళని నమ్మవద్దు. రైతు గారు కానీ ఆయన దగ్గర ఎవరన్నా టెక్నికల్ డాక్టర్ వచ్చిన వాళ్ళ మాటలు అది తెలుసుకొని మీరు అర్థం చేసుకొని అది కావాలన్నా వద్దని మీరు గమనించుకొని అప్పుడు తెచ్చుకొని కొట్టండి. ఎవడు ఏదైనా చెప్పినా వచ్చి ఏదన్నా ఎవరైనా మాట చెప్పినా ఏదైనా యూట్యూబ్లో వీడియోలో ఏదైనా కెమికల్ చూసినా ఏదన్నా ఫర్టిలైజర్ చూసినా తెచ్చి కొడుతున్నారు. అది అట్లా కొట్టకూడదు. అది చాలామంది యూట్యూబ్లో చూసుకుంటూ వ్యవసాయం చేస్తున్నారు. అది నేరం, అది తప్పు. అది మీరు అనవసరం మునిగిపోదు. ఎందుకంటే ఆదా మీది, లాస్ మీది, సంపాదన కూడా మీదే, పెట్టుబడులు మీయే. మీరు మీ కుటుంబాలన్నీ కూడా మీరు చేసే యొక్క పద్ధతులపైనే మీ యొక్క లాభ నష్టాలు అనేవి ఆధారపడి ఉంటాయి. దయచేసి మీరు చేసేది ఏదైనా సరే ఫస్ట్ మీకు రైతుల నాలెడ్జ్ తెలుసుకోండి. నాలెడ్జ్ నేర్చుకొని తెచ్చుకున్న తర్వాతనే మీరు ఏదైనా ముందుకెళ్ళండి. సో ఇంకో విషయం ఏంటంటే మీరు గమనించండి, మ్యాక్సిమం ఎంత పెట్టినా కానీ 1,00,000 రూపాయల లోపలనే పెట్టుబడి, అంతకన్నా ఎక్కువ కాదు. నేను నిజం చెప్తున్నాను మీకు ఇది. చాలామంది అనుకుంటున్నారు అమ్మో దానిమ్మలు చాలా కష్టం. అది దానిమ్మే కాదు, ఏ పంట అయినా ఒక నిర్దిష్ట ప్రణాళిక, ఒక ప్రాపర్ వర్క్ ప్రోగ్రామ్ ద్వారా వెళ్తేనే సక్సెస్ అనేది నీకు పాసిబుల్. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో మీరు ముందుకు పోలేరు. చూసారుగా, నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఈ ఇయర్ స్టార్టింగ్ దగ్గర నుంచి చెప్తున్నాను, అందరికీ బ్లేట్ వస్తుంది, అందరికీ బ్లేట్ వస్తుంది అని చెప్పాము. ఖచ్చితంగా బ్లేట్ వచ్చింది. మళ్ళీ ఏం జరిగింది? కాయలు తక్కువ ఉన్నాయి, రేటు మళ్ళీ పెరుగుద్ది, వీళ్ళందరూ దళారులందరూ సిండికేట్ అవుతున్నారు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు, జాగ్రత్తగా అలర్ట్గా ఉండంటే ఖచ్చితంగా అదే జరిగింది. మళ్ళీ ఇప్పుడు రేటు పెరిగింది, 170కి వచ్చింది మళ్ళీ ఇప్పుడు. అంటే ఏంటి మార్కెట్ ఏంటంటే కొంతమంది దళారులు సిండికేట్ అయ్యి ఉన్న కాయల మొత్తాన్ని కొనేసుకొని వాళ్ళు ఏసీల్లో పెట్టుకుని వాళ్ళు అమ్ముకుంటున్నారు. మీలాంటి అమాయక రైతులు ఏంటంటే మునిగిపోతున్నారు. అందుకని అమ్ముకునే క్రాప్ యొక్క అమ్ముకునే ప్యాటర్న్ కూడా మీరు తెలుసుకోండి. మీకు ఉపయోగపడే టైంలోనే మీరు కట్ చేసుకొని అమ్ముకోవడానికి ట్రై చేయండి. ఎవరో ఏదో చెప్పిన మాటలేనో వాళ్ళ కాదు, ఫస్ట్ మీ క్రాప్ ఎట్లా ఉంది, మీ మెచ్యూరిటీ వచ్చిందా, కాయ రెడీ అయిందా కాలేదా, ఏ టైంలోకి వస్తే మీకు టన్నేజ్ ఎక్కువ ఉంటుంది, ఏ టైంలో టన్నేజ్ లాస్ అవుతుంది, అన్నీ తెలుసుకోండి. పెట్టుబడులే కాదు, కాయ కోయటం కూడా ఒక ఆర్ట్ అనమాట. కాయ అమ్ముకోవటం కూడా ఒక పెద్ద ఆర్ట్, అమ్మిందాన్ని డబ్బులు చేసుకోవటం కూడా ఒక పెద్ద ఆర్ట్ అనమాట. ఇదంతా ఏంటంటే మనిషికి తెలుసుకోవాలి నాలెడ్జ్. సో దయచేసి అర్థం చేసుకోండి. ఎవరిని ఎవరు ఇక్కడ ప్రభావితం చేయాల్సిన అవసరం లేదు. రైతులకి స్వేచ్ఛ ఉంది, పూర్తి హక్కుతో మీరు వ్యవసాయం చేసుకోండి. ఫర్టిలైజర్ షాపులో వెళ్ళి మటుకు నాకు ఇది కావాలంటే లేదు లేదు బాబు ఇది పనిచేస్తుంది అని అన్నాడంటే ఆ రోజు నువ్వు ట్రాప్లో పడిపోయినట్టే. దాదాపుగా 100కు 100% ఎవరైనా సరే వాళ్ళు కమర్షియల్గా డబ్బు సంపాదించుకోవటం కోసమే బిజినెస్ చేస్తున్నారు తప్పనిచ్చి మీ మంచితనం గురించో లేకపోతే నీకు పెట్టుబడులు పెంచాలనో లేకపోతే నీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచాలనో మటుకు వాళ్ళు పనిచేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళైనా ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు డబ్బు కోసమే పనిచేస్తున్నారు కాబట్టి డబ్బు అంటే ప్రతి ఒక్కరికి రిక్వైర్మెంట్, అంటే దానికి కావాల్సిన సిద్ధాంతాలు వాళ్ళకి ఏంటంటే అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, మెటీరియల్స్ అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. అది నువ్వు తెచ్చి కొట్టుకొని పనిచేసి నీ మొక్క యాక్సెప్ట్ చేస్తే నీకు డబ్బులు వస్తాయి.
కేజీలు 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 కేజీలు, ఈ లీటర్ లీటర్లు ఎట్లా పడితే అట్లా కొట్టి ప్రతి ఒక్కరికి బయట తెప్పించుకొని ఎంత ఇబ్బందులు పడుతున్నారు ఇప్పుడు. సాధారణ మీకు నాలెడ్జ్ ఉందో లేదో, నైట్రోజనే కానీ ఫాస్ఫరస్ కానీ పొటాషియం కానీ ఈవెన్ మైక్రో తెలుసుగా మీకు, 0.4% మొక్క అనేది యాక్సెప్ట్ చేసుకుంటుంది. నువ్వు ఎంతైనా వేయి, నువ్వు 100 కేజీలు వేసినా 0.4% అంటే ఈవెన్ 4% కూడా కాదు, ఇంకా 1% కూడా కాదు, ఇంకా 0.4% మాత్రమే మొక్క తీసుకుంటుంది. మిగతాదంతా వేస్టేజ్. ఫర్టిలైజర్ అప్లికేషన్ అని ఎన్ని గ్రాములు వేయాలి, ఎంత వేయాలి, ఆ క్వాంటిటీస్ ఏ విధంగా మనం బేరేజ్ చేసుకోవాలి. లేదు లేదు చివరి క్రాప్ వచ్చేసింది ఇంకొక 5-10 బ్యాగులు ఎత్తే కాయలు రెడీ అయితే అదొద్దు విధానం. మనం వేసేది గ్రామ్స్ రూపాన కేజీ రూపాన మనకి ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉంది దానికి లెక్క చేసుకొని లెక్క కట్టుకొని కరెక్ట్గా చేసుకుంటే ఖచ్చితంగా చూశారుగా, మీ ఆయన నోటి మాటలు వింటున్నారుగా. ఎకరం 30 సెంట్లలో 25+ టన్నులు తీస్తున్నా అంటే ఆల్రెడీ కోస్తున్నాడు చూడండి. మీకు లైవ్ ఎక్స్పీరియన్స్, అబద్ధం చూపించేది కాదు, ఏదో గ్రాఫిక్స్ చూపించి మిమ్మల్ని ఏదో చేయాలని కాదు. దయచేసి అర్థం చేసుకోండి. తక్కువ పెట్టుబడి మంచి విధానాలతోనే మీకు అంతగా నాలెడ్జ్ అయితే వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకోండి, తప్పేం కాదు. ఓకే, దయచేసి పురుగు మందులలో షాపులు కానీ వాళ్ళని నమ్మి కనుక మీరు వ్యవసాయం చేస్తే ఇంకా మీరు మునిగిపోతూనే ఉంటారు, కానీ మీరైతే తేరుకునే పరిస్థితి లేదు. రైతన్నలారా గమనించుకోండి, ఇది మీ మంచి కోసం నేను చెప్తున్నాను. Okay, thank you.
అంటే ఇందులో మీ యొక్క హార్డ్ వర్క్ ఏంటిది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
మేము చేతుల మందులు స్ప్రే చేస్తాం, బూమర్ బ్లోవర్ ఏమి లేవు.
పేరునే?
నా పేరు మంజునాథ్ అని.
మంజునాథ్ గౌడ గారా?
అని.
చెప్పండి.
మేము చేతిలోనే స్ప్రే చేస్తాము. జాస్తి మేము కెమికల్ యూజ్ చేయలేము ఎక్కువ. ఈ ట్రిప్స్కి మరి ది డెవలప్మెంట్కి అంతా ఆర్గానిక్లోనే రైస్ చేసుకున్నాం, చేసినాం.
చేశారు.
ఆర్గానిక్లో కొన్ని ఉన్నాయి, కొన్ని ఐటమ్ కెమికల్స్, శనగ చెక్క, మరి యాపది అట్లా అంతా వేసుకొని డెవలప్మెంట్
చేశారు. అంటే ఇప్పుడు త్రిప్స్కి వీటికి మైట్స్కి వాటికి అంటే బంక అఫిడ్స్కి
దానికంతా రెండు కెమికల్ వాడినాం స్టార్టింగ్లో, ఫ్లవరింగ్ టైంలో.
కెమికల్ వాడారు. ఎలాంటి వాడారు? సపోజ్
అది ఇది ఏమేం పేర్లు ఉన్నాయి, డెలికేట్ ఒక టైము, గ్రాసియా, గ్రేసియా గ్రేసియా చేసిన, బాగా చేసిన, 100% రిజల్ట్
డెలిగేట్ ఎలాంటివి చేశారా? అడ్మైరు, గ్రేసే చేశారు. బాగా పనిచేస్తుంది, సూపర్. అంటే మీరు అన్న ప్రకారం ఏంటంటే గౌడన్న, త్రిప్స్కి మైట్స్కి ఈ బంకకి వీటికైతే మటుకు కొంచెం మనం ఇన్సెక్ట్ చేసుకోవాలి.
బాగుండవు చేసినాం.
మిగతా అన్నిట్లకు మటుకు మీరు నార్మల్ మీరు అన్నట్లు కొంచెం ఆర్గానిక్ కృషి టెక్
ఆర్గానిక్ కృషి టెక్, కృషి టెక్ వాళ్ళదే చాలా వాడినాం.
ఏమి ఆర్గానిక్లు మీకు అసలు దీంట్లో ఏమి తెలుసుకున్నారు కొత్త?
గ్రోతింగ్ వస్తుంది.
ఇంత ఆరోగ్యంగా ఉన్న మొక్కలు అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఎక్కువ మచ్చలు లేవు, బ్లైట్ లేదు, ఏమీ లేదు.
లేవు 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 లేవు.
సో
కృషి టెక్లో మేము హై పవర్ మందులు వాడలేము, కెమికల్స్. కృషి టెక్లో అంతా నార్మల్ వాడుకొని వచ్చినాము మేము.
కెమికల్స్ వాడ నార్మల్.
జాస్తి మేము అడిషనల్గా మేము చేసుకుంటాము.
Very good.
ఆమెకి వాటర్ సెలబుల్ తక్కువే వాడినాము.
ఓకే,
ఈ పేడ నీళ్ళు అంతా బాగా ఫిల్టర్ చేసి గంజా ఫిల్టర్ చేసి ఇచ్చినాం.
స్ప్రే చేశారా? గంజి అన్నం వండింది వచ్చి గంజి
గంజి ఫిల్టర్ చేసి బొమ్మర్లకేసి నీళ్ళు ఇచ్చినాం దీనికి.
3 స్ప్రే లేదు.
ఆహా, స్ప్రే చేయలేదు.
3 టైం భూమిలోకి వేసినాం, ఒక టైం స్ప్రే చేసినాం.
గంజి పేడ నీళ్ళు. ఇంకేం చేస్తుంటారు మామూలుగా?
ఆమెకి ఏమి ఇది యాప్, ఇది యాప్ నూనె 10,000కి అది నుంచి వాడినాం ట్రిప్స్ టైంలో.
10,000కి. Very good.
భూమికి వేసినాము, స్ప్రేకి ఇచ్చినాము, అది ఇచ్చినాము, అది బాగా రిజల్ట్ ఉంది.
ఓకే, ఇంకా ఓకే, ఫ్లవరింగ్ రాగా చాలామంది ఇబ్బందులు పడ్డారు, దానికి ఏం చేయాలంటారు మీరు?
మాది రాలేదు సార్, తక్కువే కదా.
కానీ సెట్టింగ్ అయినంతలో సైజులు బాగా వచ్చినాయి.
సైజు లేదు, 600 700 గ్రాములు ఉన్నాయి మరి.
అక్కడ మీరు డబ్బులు చేశారు. 700 గ్రాములు మీరు తెలుసానే 10-12 కేజీ ఈజీగా ఉంటుంది. 12 టన్స్ వచ్చింది, మీరు గమనించుకోండి.
అవునవును వచ్చింది.
12 టన్ ఎంత? 12 వచ్చిందా 15 వచ్చిందా?
12 వస్తుంది ఫస్ట్ రౌండ్కి.
12 వచ్చింది ఫస్ట్ రౌండ్కి. Wow, super.
Next రౌండ్కి ఇంకొక 8 వస్తుంది,
ఇంకో 8 అంటే మొత్తం ఎంత వచ్చిందండి ఎకరానికి?
అంటే 20 వస్తుంది.
ఎకరానికి 20.
ఒకటి ముక్కాలు వస్తుంది, ఎకరా ముక్కాలు
ఓ ఎకరా ముక్కాలకి ఎంత వచ్చిందంటే, ఎన్ని టన్నులు వచ్చిందంటారు?
20, 21 వస్తుంది.
20 అంటే బాగా వచ్చినట్టుగా.
పర్వాలేదు, చాలే మాకు. ఇంకా వచ్చిందా మేము ఫీడింగ్ ఇచ్చా, ఫీడింగ్కి ఇంకా ఎక్కువ వస్తుంది.
సైజులు పెంచుకుంటే ఏం చేయొచ్చు మామూలుగా మీ ఐడియా ప్రకారం?
సైజులు పెంచుకోవాలంటే మా ఈళ్ళది ఉంది కదా, ఈళ్ళది ఒలేగ్రా వాళ్ళది, అదే అదే ఒకటి ఉంది ఒలేగ్రా వాళ్ళది, అది 2 లీటర్లు బాగా పిప్పి మాత్రం షెట్టుకేసుకొని నీళ్ళు మాత్రం దీన్ని తీసుకొని భూమి లేక 2 లీటర్లు స్ప్రే 2 టైంలో ఇచ్చినాం. బాగా ఫుట్బాల్ వచ్చినట్లు వచ్చేస్తాయి. అది జాస్తి అది లేదు చెప్తాను.
బిగ్ బాల్ ఏంటిది అది?
ఆమెటికి ఒక తూరి sweet liquid స్ప్రే ఇచ్చినాం, ఆవిడ భూమికి ఇచ్చినాం, బాగా వచ్చింది.
sweet sweet liquid. ఇది చూడండి, సైజులు పెరుగుతాయి బాగా.
5 లీటర్లు భూములకే ఇచ్చినాం. నెక్స్ట్ ఇంకో కోట
స్ప్రే కంటే భూమిలో బెటర్ అంటారా?
భూమిలోకి పెడతాం చూడు, ఒక కోట అది అది ఇడిస్తే బాగా సైజ్ వస్తుంది. బాటిల్ లేదు, ఇంటికాడ ఉండిపోయింది. ఇంత మేము చేసినాము, సైజులు బాగానే వచ్చినాయి.
అవును. ఇప్పుడు బ్లైట్ రాకుండా ఏం కేర్ తీసుకున్నారు చెప్పండి.
బ్లైట్కి ఏమంటే మేము దాంట్లోకి పోయలేదు, ప్లస్ పాయింట్. పని వాళ్ళు వచ్చినాను, మేమంతా ఫ్రెష్ అప్ కాస్ట్ చేసుకొని చేస్తాము. బ్లైట్ ఆఫ్కి ఏరియా తోటలు ఇక్కడ లేవు మాకల్లా. బ్లైట్ ఆఫ్
ఒకవేళ రాకుండా ఏం తీసుకున్నాను రైతులకు అంటే మన రైతు భరతే రైతులు
రాకుండా సిల్కా ఫోటో మరి ఇది యావదో వస్తుంది కదా, బ్లైట్కి 2-3 కోటాలు భూమికి వేసినాం మేము, అడ్వాన్స్డ్గా వేసినాం ఇక్కడది.
ఏమేసి?
అది ఆమెకి మరి ఇంకొక ఐటమ్ అది ఇంకొక ఐటమ్ యావదో వేసినాము, మరి అంత జ్ఞాపశక్తి లేదు.
అవును.
అది మంచి రిజల్ట్ ఉంది.
అన్న ఎక్కువ ఇక్కడ మనకి బ్లైట్, ఆంత్రాక్నోస్, కొంచెం వేరే రకాల రోగాలు ఉన్నాయిగా, మీరు మనం ఎర్లీగా ఏం చేస్తే బెటర్ అంటారు?
ఆంధ్రాక్నస్కి వర్షం ఎప్పుడు పడితే అక్కడక్కడ వర్షం పడితే నైట్ కొడితే మార్నింగ్ స్ప్రే చేయాల్సిందే.
కొంచెం అక్కడక్కడ ఉంది మనకి, చూసా నేను. ఏం
ఇంకా మరి ఇది స్కోర్ పక్కా రిజల్ట్ ఉందన్న.
స్కోర్ అనే బాగుంటుందనే, చాలా బాగుంటుంది.
స్కోర్ 4-5 ట్రిప్లు వేసినాము.
Very good, very good,
score Kavach flow ఆమెటికి ఇంకోటి ఉంది కదా, ఇంకా స్టాండర్డ్ యాదో ఒకటి ఐటమ్ ఉంది.
very good అన్న. ఇంకోటి, ఇప్పుడు మీరు ఇంత నాలెడ్జ్ ఉన్న రైతుగా అడుగుతున్నాను అన్న, చాలామందికి కొమ్మ తెగులు ఇట్లా రకరకాల రోగాలు వస్తున్నాయి అన్న, దీన్ని రాకుండా మనం
ఇది చాలా ఇది ఆంథ్రాక్నస్కు వర్క్ చేస్తుంది.
డెవలప్మెంట్కు బాగా పనిచేస్తుంది.
అవును.
బాగుంది రిజల్ట్.
అన్న, ఇప్పుడు మన నెక్స్ట్ ఏంటంటే బ్లైట్ రాకుండా మీలాంటి మేధావులు అంటే మంచి రైతులు చెప్పే ఏంటంటే అసలు మెయిన్ రైతులకి, మన రైతులకి ఏం చెప్తారు?
అవునులే. బ్లైట్కి ప్లస్ పాయింట్ వాటర్ సెలబుల్ ఎక్కువ వాటర్ అది.
ఎక్కువ ఇవ్వకూడదు.
వాటర్ నైట్రోజన్ తక్కువ చేయాలా, కానుక చెక్క తక్కువ పెట్టాలా.
అంటే డ్రిప్పులు ఇవ్వకూడదు ఎక్కువ, చెక్కలు ఎక్కువ వేయొద్దు.
ఈయన రోజు నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది కదా, పత్తిది దాంట్లోనూ నైట్రోజన్ ఉంటుంది.
ఓ ఓకే ఓకే,
ఎక్కువ పొటాషియమే వాడాల.
అదే పొటాష్ ఎక్కువ వాడాలి. అన్న, మీరు మీ క్వాలిఫికేషన్ ఏంటి? మీరు ఏం చదువుకున్నారు?
మేము సెకండ్ PU అయింది
సెకండ్ PU. ఇంత టాలెంటెడ్గా ఉన్నారు మీరు. అంటే ఏంది మన రైతులు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు ఈ సంవత్సరం? అంటే నేను ఎందుకంటే మీ ఎందుకు మాట్లాడుతున్నా, నీ దగ్గర బ్లైట్ లేదు, ఏం పెద్ద ప్రాబ్లమ్స్ లేవు.
సార్. ఏమీ లేదు. ఇప్పుడు డాక్టర్ ఏం చేస్తారు, నెల పూరా స్లిప్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు.
అంటే డాక్టర్ వచ్చి
ఈ పది నైట్ వాన కొడుతుంది, రేపు ఇది కుట్రా ఇది కుట్రా అంటారు. మనం అర్లీ డే టెంపరేచర్ 30కి పోతుంది. వానకు కొట్టే మందును తిరిగి ఎండ వచ్చినప్పుడు కొట్టేస్తారు, ఆవిడ చెప్పుకుంటారు.
అంటే డాక్టర్ చెప్పేది మటుకు ఖచ్చితంగా వినాలి, డాక్టర్ ఉండాల్సిందే.
వినాల్సిందే. ఈ పొద్దు క్లైమేట్ 30 డిగ్రీ ఉంటుంది, ఆ డిగ్రీకి సంబంధించిగా డాక్టర్ ఇస్తాడు. నైట్ వాన వచ్చేస్తుంది కదా, టెంపరేచర్ వచ్చే మందు వాన కొట్టేస్తారు.
అవును అవునవును అవును అవునవును.
ఆవిడ ఏం చేస్తుంది, క్రాచెస్ వచ్చేస్తుంది, డబల్ కోటింగ్ అవుతుంది కదా స్ప్రే, ఆవిడ రియాక్షన్ అయిపోతుంది, ఆవిడ చెప్పుకుంటారు.
ఓకే.
ఒక ప్లస్ పాయింట్. వాన వస్తు రేపు వాన వచ్చాకి ఎండకు వచ్చే మందు ఇస్తాడు.
అవును.
వాన వచ్చాకి స్కోరు కవాస్ట్లో కోనికా ఇట్లా కొట్టుకున్నారు.
అవును.
వాళ్ళు ఏం చేస్తారు, ఎండకు ఉండేది ఇచ్చేస్తారు.
సో ఎండలో ఏం కొడితే బాగుంటుంది మీ ఐడియా ప్రకారం?
ఎండలో నీళ్ళు రెండు ఆంథ్రాక్స్కి దీనికి కూడా వర్క్ అవుతుంది.
పనిచేస్తుంది. సో వర్షానికి ముందు రోజు మీరు అన్నట్లు స్కోరు గీరు అవి
మేము స్టాక్ అవైలబుల్ ఉంటుంది ఇంట్లో.
అదేలేండి.
రేపు వర్షంతో కొడితే మన్నాడికి ఎండ ఉంటుందో లేదో మాకు తెలియదు.
అదేలేండి.
నెక్స్ట్ ఆల్రెడీ వాన వస్తే తిరిగి మందు కొట్టాల్సిందే కదా.
ఓకే, రైతులకి మీరు ఇచ్చే మన భారతీయ రైతులకి మీ యొక్క అడ్వైజ్ ఏంటిది? బ్లైట్ రాకుండా ఏడు అందరు పాపం ఇబ్బందులు పడుతున్నారు రైతులందరూ, చాలా సఫర్ అవుతున్నారు పాపం.
అదే చెప్పినాం కదా సార్, బ్లైట్కి ఏమున్నాను నైట్రోజన్ తక్కువ చేసుకున్నాను.
ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయా మామూలుగా?
ఏరే ఆర్గానిక్ ల్యాండ్ పోతే బాగా మంచిది.
ఎక్కువ ఆర్గానిక్ పోవాలి.
దీనికి గొర్రెది వస్తుంది కదా ఎరువు, అవంతా లేట్ డైజెషన్ అయ్యేది. మేమంతా సీమ అది పచ్చిది వేసేది, సీమ పేడ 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 టెంపరేచర్ ఎక్కువ ఉంటుందండి, దానికి సపోర్ట్ ఇస్తుంది.
పచ్చిదంటే పేడ, పేడ పేడ మంచిదంట. ఓకే, Okay, good.
Blight రాకుండా సపోర్ట్ ఇస్తుంది, హీట్ ఇస్తుంది కదా భూమిలో. ఇంకా కోల్డ్ అయితే చెట్లు వెళ్ళిపోతాయి.
అవును. మరి వాటర్ ఎలా ఇవ్వాలంటారు మీ ఆలోచన?
వాటర్ మేము 8 days 10 days one time ఇచ్చేది. హెవీ వాటర్ వేయరాదు.
ఎక్కువ ఇవ్వద్దు వాటర్.
ప్లస్ పాయింట్ వాటర్ చెట్టు దగ్గర దుంకరాదు,
అవును,
దూరం పెట్టాల, ఒక అడి దూరం దూరం ఉండాల.
వాటర్ అనేది కొంచెం డ్రిప్ దూరం పెట్టి.
బుడానికి పడితే వెళ్ళిపోతుంది చెట్టు.
అవునవును. అని మీ ఇష్ట ప్రకారం మీరు చెప్పిన దాని ప్రకారం సింగిల్ స్టెంప్ చేసుకుంటే, మీరు డబుల్ స్టెంప్ చేశారు, మీరు త్రిబుల్ కూడా ఉంది అక్కడ.
డబల్ ఉంది, సింగిల్ ఉంది. సింగిల్ ఉంటే మంచిది నా లెక్క, బాగా సైజులు వస్తాయి.
సింగిల్ మంచిది. ఓకే, ప్రూనింగ్ ఎలా చేయాలంటారు రైతు, మన రైతు గారికి, మన రైతు సోదరులకి?
ప్రూనింగ్ చూసుకొని లోగా ఉండే చెత్త అంతా తీసుకొని
ఎక్కువ కటింగ్లు కూడా చేయొద్దు ఎక్కువ.
చేయకూడదు, డీప్ వేయరాదు, డీప్ వేయకూడదు, చూసుకొని చేసుకోవాలి.
అంటే ఎందుకు చెట్టుని పైకి తీసుకెళ్తున్నారు?
లోగా ఉండే తీయాలని, పైనంతా తీయాలి.
చెట్టుని ఎందుకు మీరు పైకి తీసుకెళ్తున్నారు, కింద కింద తీసుకోవట్లే మీరు?
లేదు మా ఈవిడ డీప్ వేస్తాం కదా, రెస్ట్ కటింగ్లో వేస్తాం, తొక్కుతాం ఇప్పుడు ఫ్రూట్ కటింగ్లో ఇడుస్తాం.
ఓకే ఓకే. ఇంకోటి లాస్ట్ అన్న, మనకి చాలామంది చిగుర్లు తీయాలి, ఇది ఉంటే బ్లైట్ వచ్చుద్ది అంటున్నారు, అది నిజం?
అది చిగురు తీసి హౌస్ పెద్ద టైం వస్తుంది కదా, అది 24-24 అది అది వేస్తే చిగురు రాదు.
ఆ, ఆ,
మేము చిగురు పీకలే, వీటికి పీకలే మేము,
అవును అవును. అంటే మీరు చిగురు పీకపోయినా కానీ మీకు బ్లైట్ రాలేదు.
రాలే. ఇది ఇట్లా పీకుతా ఉంటే ఇన్స్పెక్షన్ అవుతూ ఉంటుంది కదా, అదే ప్రాబ్లంలు ఉంటాయి.
అవునవును. అసలు ఫస్ట్లో తీసుకోవాలంటప్పుడు కొంచెం ఫ్లవరింగ్, ఫ్రూటింగ్.
ఫస్ట్లోనే మేము ఫర్టిలైజర్లో ప్రెస్సింగ్ చేసుకుంటాం Setting టైంలో.
Okay, good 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 good.
ఒక తూరు కూడా మేము పీకలేదు, చిగురు ఏం పీకలేదు. 60-20, 37-37 దాంట్లో ప్రెస్ చేసుకుంటాం. వాటికి చెప్పిన మాట ఏం లేదంటే స్ప్రే పెట్టేస్తాం, అవి ఫుల్ అవాయిడ్ అవుతుంది.
అవును. స్ప్రే అంటే అది ఏ స్ప్రే? 0
0-0-50 కానీ లేదా ఎంకేపీ కానీ అదో స్టెప్ ఇదో స్టెప్ వేసేస్తే ఫుల్ ప్రెస్.
50 to 34 MKP. ఓకే. సో ఫైనల్గా ఇప్పుడు మీరు ఎకరానికి ఎంత పెట్టుంటారు సపోజ్ పెట్టుబడి బండవాళ?
ఏమి ఇన్వెస్ట్మెంటా ఏమో 2 నుంచి 3 పడి ఉంటుంది టోటల్. 2 హెక్టార్ 1 హెక్టార్
తక్కువ పెట్టినట్టే, తక్కువ పెట్టినట్టే. ఇప్పుడు మీకు 20, 25కి 20 టన్నులు వచ్చింది, 25 వచ్చింది అనుకోండి, 25 ఈజీగా వచ్చింది.
వస్తుంది వస్తుంది వస్తుంది
అంటే మీ 25 టన్నులు మీరు పండించుకొని మీరు ఇప్పుడు మీకు ఓవరాల్గా ఎంత వచ్చిందంటూ ఇన్కమ్ సపోజ్
వస్తుంది సార్. ఇప్పుడు
ఒక 150 వేసుకున్నా కానీ ఎంత అంటారు?
టోటల్గా లెక్క 20 టన్నుల లెక్క అయినా ఒక 24 ల్యాక్
25 ల్యాక్స్ వేసుకుందాం.
ఫారం.
ఎక్కువే ఉందండి, 25 కదలేండి, నియర్లీ మోర్ దాన్ 25 ల్యాక్స్ రావాలి.
అవును సార్, ఓ 5 ల్యాక్ తీసేయండి మా ఖర్చు, లేబర్ ఖర్చు, ఇన్వెస్ట్మెంట్ అంతా అంతే.
అంటే 5 ల్యాక్స్ తీసుకుందాం అండి ఖర్చులు. అంటే ఇప్పుడు ఎకరం ముక్క అంటే ఎకరం 30 గుంటలు, ఎకరం 30 సెంట్లు అనుకోండి.
ఎకరా 30 కుంటలు. అవును అవును సార్.
అంటే మీకు ఎకరం 30 సెంట్లకి దాదాపు నువ్వు 20 లక్షలు అయితే మనకి ఉంది దీంట్లో మార్జిన్.
ఇంకా ఉంది సార్, ఇంట్రెస్ట్ చేయాలా ఏం
అంటే దీనికి మీరు చెప్పేది ఏంటంటే మెయిన్ ఏంటంటే కొంచెము మంచి డాక్టర్ అనేవాడి చేతిలో మనం పోవాలి,
ఇక్కడ ఉండాలి, మా టెక్నాలజీ ఉండాలి, మా తెలివి ఉండాలి, రైతులు కూడా సపోర్ట్ ఉండాలి, ఉండాలి.
నాలెడ్జ్ ఉండాలి. సో మెయిన్ రైతుకి నాలెడ్జ్ ఎక్కువ ఉండాలి.
కరెక్ట్గా చెప్పు,
రైతు నాలెడ్జ్ లేకపోతే ఏం చేయాలి? నేర్చుకోవాలి, తెలుసుకోవాలి.
నేర్చుకోవాలి, రైతుల దగ్గర తెలుసుకోవాలి. రైతుడు కవాచ్ కొట్టిండా ఏం పని అయ్యిందా లేదా తెలుసుకోనాలా, అవిలేడా మేము కొట్టాలా పని అయ్యింటే, పని కాకపోతే ప్రయోజనం లే కదా.
అవును, అవును,
అట్లా రైతులు మా దగ్గర ఉండారు, పెద్ద పెద్ద రైతులు.
పెద్ద రైతులు. సో ఓవరాల్గా ఏంటంటే మీ అన్న మీరు ప్రకారం ఏంటంటేనే ఇప్పుడు ఇది రైట్ టైం కోసేది. 6 months అయిందయ్యా,
కరెక్ట్గా 6 months 2 days అయింది.
కరెక్ట్గా ఆ టైంలోనే కొయ్యాలి.
అవును, లేదు మా క్లాస్ అవుతుంది, కలర్ ఫినిషింగ్ రాదు.
లేట్ ఉన్నా కానీ మనకి బరువు తగ్గిపో.
6 months అయిపోతేనే కలర్ వచ్చింది.
కానీ మీ ఐడియా ప్రకారం కలర్ బాగా వచ్చినట్లు లెక్క.
ఇంకా రావాలి సార్, ఇంకా రావాలి.
ఇంకా బాగా రావాలంటారా? కానీ బాగానే ఉందిగా, అది బాగానే చెప్తాను, బాగుందంటుండగా.
ఏ సెట్టింగ్స్ వేరే వేరియేషన్ అయ్యి కదా, లేదు ఇంకా రావాలి.
అంటే అతను అంటున్నాడు ఇప్పుడు జీరో కటింగ్ కాకుండా మీరు ఇది కోసినా కానీ మళ్ళీ మనకి సెకండ్ ఉన్నాయి కదా మనకి, అవి కోసినా ఇంకా మీకు 7-8 టన్నులు వస్తాయి.
వస్తుంది సార్,
మీరు ఇంకా కొంచెం పూతలు ఇంకొంచెం బాగా చేసుకుని ఉంటే
అదే చెప్తుంది కదా, మంచి సెట్టింగ్ టైంలో వెదర్ సపోర్ట్ చేయలేము మేము.
ఎంత వచ్చిందంటారా? ఎంత వచ్చిందన్న ఒక చెట్టుకి మీరు అందాజు?
20
ఎక్కువ ఉంటుందన్న, ఎక్కువ ఉంటుంది.
ఆవరేజ్ 20 అనుకోండి,
1000 చెట్లు అన్నారు కదా, 1000 చెట్లు అంటే ఎక్కువ ఉంటుందయ్యా.
20 కేజీలు ఆరాంగా వస్తుంది.
20 కన్నా ఎక్కువ వచ్చింది. ఇది ఒక్కొక్కటి అర కేజీ కనపడుతుంటే, ఒక్క కాయే అర కేజీ అంటున్నారుగా.
500.
ఇందులో మెయిన్ సీక్రెట్ ఏంటంటే లాస్ట్గా అడుగుతున్నాను.
సీక్రెట్ సార్, చెప్పినాం కదా, అంతే సీక్రెట్.
ఆర్గానిక్ పోతేనే బెస్ట్ అంట.
ఆర్గానిక్ ఎక్కువ. ఒక 15 దినాల్లో కటింగ్ అవుతుంది, ప్రూనింగ్ అవుతుందంటే కాయ ఆవిడ రొంచి డెవలప్మెంట్ ఫర్టిలైజర్ కానీ ఆర్గానిక్ కానీ స్వీట్ ఇట్లా అది ఒలేగ్రో వాళ్ళది రొంచి వాడుకుంటే హెవీ సైజు.
రెస్ట్ కటింగ్లో ఏం చేయొచ్చు రైతు? ఏం చేయాలంటే ఇంపార్టెంట్? కొంతమంది రైతు ఏం చేయట్లేదు పాపం, తెలియట్లేదు, నాలెడ్జ్ లేకుండా.
రెస్ట్ కటింగ్లో రెస్ట్ కటింగ్లో ఏం సార్, నీళ్ళు ఇడకూడదు, గమ్మున ఉండిపోవాలా. ఇదంతా దిగుందంతా సెట్ తీసుకొని ఇదంతా తీసేసి రెస్ట్ కిట్ చేయాలి.
రెస్ట్ కంతే.
ఇట్ చేయాలా. ఏమన్నా ఉంటే డిఏపి అట్లా అది పెద్ద వ్యవసాయం గురించి చేసుకుంటే ఆరాంగా ఉంటుంది.
డిఏపి వేసుకోవచ్చు.
వర్షాలు వస్తూ ఉంటాయి కదా, ఆరాంగా ఉంటుంది.
అవును. ఇప్పుడు ఇతరాలు కొట్టేటప్పుడు ఏమేం కలుపుతారు మామూలు మీరు?
ఇతరులు కలిపేస్తాడు, ఇతరులు మామూలే అది ఏమేమో ఇస్తారు కదా సార్, అది ఇది
ఇన్సెక్టిసైడ్ ఒకటి, ఇతరాలు ఒకటి, ఇంకేం కలిపారు?
ఇతరాలు ఒకటి, ఇంకో రెండు ఐటమ్లు ఏమో ఇస్తారు.
ఫర్టిలైజర్ అది
ఫర్టిలైజర్స్
052 అంటే ఎంకేపీ కొడతారులేండి.
ఎంకేపీని 10 గ్రామ్ లెక్కలో ఇస్తారు.
ఎంకేపీ ఇతరాలు, ఇంకేంది ఇన్సెక్టిసైడ్స్ అని కొడతారు ఏమన్నా?
ఏప్రిల్
ప్రొఫెనోఫాస్ అని కొడతారు.
ప్రపోనోఫాస్ 2 ml 3 ml వేస్తారు.
profenofos కొట్టారు 2 ml, 3 ml. But next
పచ్చికాయ పీకదండి మావు కిల్బడి కవిత
పచ్చిగా కోయగా తల్లి వద్దమ్మా, డబ్బులు వస్తాయి మళ్ళీ వేస్ట్.
కిత్కా అది కిత్క వాళ్ళు కిత్క
అరే అది పోగొట్టాగా, అదేసి దాంట్లో వేసుకో డబ్బులు తల్లి. బంగారం ఇప్పుడు దానిమ్మలు ఎక్కడ లేవు.
పైన సార్ అట్ట పోతాను.
పయ్య ఇప్పుడు దానిమ్మలు ఎక్కడ లేవు, లేవయా లేవు దానిమ్మలు ఇప్పుడు.
ఏముండాలి సార్, దండిగా ఉండాలి సార్, రైతు దండిగా ఉండాలి.
నువ్వు బంగారం ఇప్పుడు ఏ కాయన పోయి కొనేట్టు కొనరు.
వాళ్ళని అడుక్కో ఎవరికి దండిగా ఉంది అంటారు.
లేదు లేదన్నా, కాయలు లేవు ఇప్పుడు నిజం. కాయలు అంటే మీకు మీరు అంటే సిటీ,
నాగార్జున ఈ పైన ఉండే కాయలు అటు పీకి వాళ్ళు ఇచ్చి పెడతారా రాపా.
కానీ రేటు ఇంకా పెరుగుద్దన్నా.
చూడు సెంటర్లో చూడమ్మా. వాడిని పెళ్ళి మా చిన్న పెళ్ళి. నాగార్జున రాపా, వాళ్ళు ఎత్తేసుకుంటారా?
అన్నా ఇది
పోతుంది
అన్నా ఇది లావు రావాలంటే ఏం చేయాలంటారన్న మీరా ఐడియా?
ఏమ్మా? ఏం లేదన్నా, 10-26 వస్తుంది కదా పెద్ద బస్ అది నుంచి వేసుకున్నది 200 గ్రామ్స్ చెట్టుకి వేసుకున్నాను ఎక్స్ట్రా ఫీడింగ్.
సరిపోద్ది. 10 26
10-26 DAP అట్లా అది ఇచ్చుకున్నాను.
చాలు. మొగ్గలు రావడం కన్నా అంటే పూతలు అన్నయ్య.
మొగ్గలు ఇది సెట్టింగ్ ఓట్ల అవి వచ్చేటాడు ఇవి సార్ ఏవేవో ఇస్తారు సార్, ఇప్పుడు మాకు చాలా అయిపోయింది.
కానీ అన్న ఓవరాల్ డాక్టర్ అనే ఉండాలి, నాలెడ్జ్తో కొంచెం మంచివాడు కూడా ఉండాలి.
యావకి ఉండాలి ఉండాలి.
మరి మనం ఏం చేసినా బాగోదులే కానీ.
అయ్యలేదు, మనమే చేస్తేనే అయ్యలేదా, పూర్తి వాళ్ళే చేసినా అయ్యలేదు.
అవునవును, మొత్తము మిక్స్ చేసి వాడేం చెప్పినా మీరు గ్రహించుకొని వాడు చెప్పింది కరెక్టా కాదా.
ఇద్దరు కల్లెలా
కొంతమంది ఇది కాయలు కోయలేదు అమ్మాయి మర్చిపోయిందా, ఇది కోయలేదుగా.
సెంటర్లో ఉండే పిక్కి సార్ లే అట్లా సెకండ్ సార్ లోగా ఉండే పిక్కి ఇంకంతా వేస్ట్ అయిపోతుంది.
కానీ మొక్కల మటుకన్నా కాయలు నేను చూడలే కానీ ఆరోగ్యం ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి సార్ చెట్లు. చెట్లు బాగున్నాయి సూపర్ అసలుకి.
హెల్తీగా ఉంది.
అన్న దీనికి మెయిన్ సీక్రెట్.